హలో అందరికీ, welcome to our channel. ఈరోజు పుదీనా పచ్చడి ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకోండి. మెంతులు ఎక్కువ వేసుకోకండి, చేదవుతుంది పచ్చడి. మెంతులు గిన్నె ఫ్రై అయిన తర్వాత కొన్ని నువ్వులు వేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత కొన్ని వెల్లుల్లి, ఇలా వెల్లిపాయలు ఉంటాయి కదా, అవి పొట్టు తీసుకొని వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి ఇలా తొడిమెలు తీసి నీట్గా క్లీన్ చేసి వేసుకోండి. నేను ఎక్కువగానే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇవి కారం ఎక్కువ లేవు. మీరు కారం ఉంటే చూసుకొని వేసుకోండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వాటిని గోలనివ్వండి. ఇలా గోలితే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లో తీసుకోండి. ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారనివ్వండి. మళ్ళీ బగోని పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పుదీనాను నీట్గా కడుక్కొని చూడండి, ఇలా మొత్తం వాటర్ లేకుండా ఆరబెట్టుకోండి. ఒక బట్టలో వేసుకుంటే వాటర్ అన్నీ పోతాయి. కాటన్ క్లాత్లో వేసుకుంటే ఈ పుదీనా మొత్తాన్ని ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. చూడండి, మనం ఎంత పుదీనా వేసినాం, కొంచెమే అయింది కదా, అందుకనే మనము ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇలా దగ్గరకు అయ్యే వరకు మంచిగా ఫ్రై చేసి కలుపుకుంటూ ఫ్రై చేయండి, లేదంటే మాడిపోతుంది.
తర్వాత చింతపండును నీట్గా క్లీన్ చేసుకొని వాటర్తో సహా ఇలా ఉడకబెట్టుకోండి. అలాగే వేస్తే నిల్వ ఉండేది కదా పచ్చడి, నిల్వ ఉండదు. అందుకని ఇలా ఉడకబెట్టుకోవాలి. అంతలోపు మనం ముందుగా మిక్సీ గోలిచ్చిన మిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడే ఉప్పు వేసుకోవాలి రుచికి తగినంత. ఇప్పుడు వేస్తేనే పచ్చళ్ళలో ఉప్పు కలిసిపోతుంది, తర్వాత కలవదు. ఇలా కచ్చపచ్చగా పట్టుకొని మనం ఫ్రై చేసుకున్న పుదీనా ఉంది కదా, దాన్ని కూడా ఇందులో వేసుకోండి. వాటర్ ఏం మాత్రం పోయొద్దు, వాటర్ వేస్తే పచ్చడి నిల్వ ఉండదు. అప్పటికప్పుడు తినాలనుకుంటే వాటర్ వేసుకొని పట్టుకోవచ్చు. చూడండి, చింతపండు ఇలా దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలి. దగ్గర అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ మిశ్రమంలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చింతపండు చల్లారిపోయింది. దీన్ని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇలానే తినచ్చు. ఇంకా టేస్ట్గా రావాలంటే మళ్ళీ పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అదే బగోన్ పెట్టుకొని ఇందులో కొంచెం నూనె పోసుకొని, ఇంతకుముందు నూనె పోసినాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ఫ్రై అయిన తర్వాత కొన్ని ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలి. ఎల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కొన్ని 2-3 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. దాన్ని నీట్గా కడుక్కొని దానిలో కూడా వాటర్ ఉండకుండా చూసుకోవాలి. చూసుకొని కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై కావాలి అంతే, ఎక్కువ మాడగొట్టొద్దు పోపుని. ఇలా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసి పసుపు గోలిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఈ పోపు మాత్రం సరిపోతుంది. ఆ పచ్చడి మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదా, దీంట్లో వేసి మొత్తం మంచి కలుపుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వేడి వేడి అన్నం దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక టిఫిన్ గిన్నెలోకి తీసుకొని పెట్టుకోండి. చెయ్యి ఆడకుండా ఉంచుకోండి, లేదంటే బూజు వస్తుంది. ఇలా ఒక టిఫిన్ గిన్నెలో తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe.